సో హాయ్ హలో అండి, welcome to our channel Smart Mummy. So ఈ రోజు అయితే మీకు ఇక్కడ ఒక బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే చూపిస్తాను. ఇప్పటి వరకు మనకి ఐరన్లోనే ఉంటుంది అని బేసిక్గా నాకైతే తెలుసండి, బట్ బ్రాస్లో కూడా మనకి అవైలబుల్గా ఉంది. యాక్చువల్గా నేనైతే వీడియోస్ షేర్ చేసి చాలా రోజులైంది. మీరు అందరూ వెయిట్ చేస్తూ ఉంటారని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను అనమాట. సో ఈ వీడియోకి వచ్చిన వ్యూస్ బట్టి నేను ఎక్స్పెక్ట్ చేయొచ్చు మీరు వెయిట్ చేసారా లేదా అని చెప్పేసి. చాలా లేట్ అయిపోయిందండి, అస్సలు ఏమనుకోవద్దు. మన ఫ్యామిలీ మెంబర్స్లో ఒకళ్ళు ఏంటంటే మాఘమాసం వచ్చేస్తుంది కదా, సో దానికోసం అయితే పర్చేస్ చేశారనమాట. ప్రీవియస్గా మా గ్రాండ్ పేరెంట్స్ వాళ్ళ ఇంట్లో చూసామండి. ఇప్పుడైతే ప్రజెంట్ అవి అవైలబుల్గా ఉన్నాయో లేవో కూడా తెలీదు. సో ఆ ఐటమ్ ఉంటే కనుక డెఫినెట్గా మాకు కావాలి అని చెప్పేసి అన్నారు. సో నేనే విజిట్ చేసి మరీ దీన్ని అయితే షాపింగ్ చేశానండి. ఐటమ్ అయితే ఎలా ఉంది ఏంటో చెప్పేయండి మీరు. హెవీ వెయిటెడ్ పీసేనండి, వెయిట్ తక్కువ పీస్ అయితే ఏం కాదు. వీటితో పాటు నేను ఆ రోజు కొన్ని బ్యూటిఫుల్ కలెక్షన్ కూడా తీశాను, అవన్నీ కూడా మీ అందరితో షేర్ చేస్తాను, చూసేయండి. వీడియో నచ్చినట్టయితే డెఫినెట్గా ఒక చిన్న లైక్, షేర్ అండ్ కామెంట్ ఇవ్వడం అయితే మాత్రం అస్సలు మర్చిపోకండి. మీ విలువైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ రూపంలో తెలియజేస్తే నాకు ఇంకా ఎంకరేజ్మెంట్గా అనిపించి ఇంకా మంచి మంచి బ్యూటిఫుల్ కలెక్షన్ అనేవి మీకు చూపించాలనిపిస్తుందండి. నాకు తెలుసండి, చాలామంది నా వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అవ్వి ఓకే పలానా ఐటమ్ వచ్చిందా అని చెప్పేసి అనుకుని వెళ్ళి విజిట్ చేసి కొనుక్కునే వాళ్ళు కూడా చాలామంది ఉంటారండి. ఇది డైరెక్ట్గా నాకు షాప్ వాళ్ళే చెప్తారు ఈ మాట. సో దానికైతే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. బట్ చూసేసినప్పుడు మీరు చూసి ఊరికే అలా వెళ్ళిపోకుండా ఒక చిన్న లైక్ ఇస్తే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతానండి. కామెంట్ ఇస్తే ఇంకా హ్యాపీ అనుకో, అది మీ విష్ అండి. ఇంకా ఓకే, నేనైతే ఈరోజు మీకు కొన్ని బ్యూటిఫుల్ కలెక్షన్ చూపిస్తున్నాను కదా, అవన్నీ మిస్ అవ్వకుండా స్కిప్ చేయకుండా చూడాలంటే వీడియో ఎండింగ్ వరకు చూస్తే మీకు చాలా కలెక్షన్ అయితే కనిపిస్తాయండి. ఇదంతా మనకి మంచి గోల్డ్ ఫినిషింగ్లో వచ్చే బ్రాస్ ఐటమ్ అనమాట, యాంటిక్ ఐటమ్ కాదు. ఇప్పుడు చూపించిన మంచి గోల్డ్ ఫినిషింగ్లో ఉన్నాయి కదండి అవన్నీ. ఇంకా ఇవైతే రెగ్యులర్గా నేను చూపించే మోడల్ అండి. యాక్చువల్గా ఇవి డిఫరెంట్ సైజెస్లో డిఫరెంట్ మోడల్స్లో ఉన్నాయి కదా. ఇంకా ఇవి కూడా నేల పీటల్లాగా దేవుడికి పీఠాలు కూడా వేస్తున్నాం కదా, ఆ మోడల్ అనమాట. వీటిలో కూడా డిఫరెంట్ సైజెస్ ఉన్నాయండి, బట్ అవన్నీ సాలిడ్ పీసే, లైట్ వెయిట్ పీస్లు అయితే కాదండి. లైట్ వెయిట్ పీస్ ఏమో అనుకుంటారు అని చెప్పేస్తున్నాను నేను ఫస్టే. ఇంకా ఏంటంటే ఇదైతే ఒక మోడల్ అఖండ దీపం అండి. ప్రీవియస్గా నేను చాలా మందికి అఖండ దీపాలు పంపించాను. ఇలాంటి అఖండ దీపం అయితే ప్రత్యేకంగా ఏ దేవుడికి వెలిగించుకున్నా మనం అఖండ దీపంలా ఉంటుంది. ప్రత్యేకంగా వారాలు చేసే వాళ్ళు ప్రత్యేక దీపాలు వస్తాయి. అంటే ఒక్కొక్క దేవుడికి ఒక్కొక్క రూపంతో వస్తూ ఉంటాయి కదా, అవి కూడా యూజ్ చేసుకోవచ్చండి. సో ఇక్కడైతే మనకి ఇదైతే మంచి హాట్ సెల్లింగ్ ప్రోడక్టే, మీ అందరికీ తెలిసిన విషయమేనండి. సో ఇవైతే ధూపం అది వేసేది ప్రీవియస్గా అయితే నన్ను చాలామంది అడిగారు ఈ ఐటమ్, బట్ ఇప్పుడైతే మనకి అవైలబుల్గా ఉందండి. సో చూస్తున్నారు కదా ఈ ఐటమ్స్ అన్నీ కూడా కలెక్షన్ అయితే ఎలా ఉంది ఏంటి అన్నది నాకు ఒక చిన్న కామెంట్ రూపంలో అయితే తెలియజేస్తారని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో ఇక్కడైతే ఇడ్లీ పాత్ర అని చెప్పేసి, వినాయకుడు, ఉరలి, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అయితే చాలానే ఉన్నాయండి. సో చూస్తున్నారు కదా ఆ మోడల్స్ కూడా ఎలా ఉన్నాయా ఏంటా అని చెప్పేసి. సో మనకి ఉరలీలు అయితే ఎన్ని సైజులో ఉన్నాయో చూస్తున్నారు కదండి. ఇవైతే ఒక 10 సైజెస్ ఉన్నట్టున్నాయి మేబీ. చూసారు కదా, ఫస్ట్ సైజ్ నుండి కూడా మీ అందరికీ చూపించాను నేను. ఇవైతే మనకి అయ్యప్ప స్వామి స్టాట్యూస్ అండి. ఇక్కడ మీకు కొన్ని డిఫరెంట్ ఐడిల్స్ కూడా కనిపిస్తాయి అన్నమాట చిన్న సైజులో. కానీ ఇవన్నీ సాలిడ్ పీసెస్, లైట్ వెయిట్ అయితే ఏమీ ఉండవండి. మోస్ట్లీ ఎక్కువ మనకి ఇదేంటి బ్రాస్లో ఒకటి వచ్చి ఓకే అండి. ఇక్కడైతే మీకు డిఫరెంట్ కలెక్షన్ కనిపిస్తాయి కదా. ఇంకా బౌల్స్ ఏంటి అవన్నీ కూడా చూడండి. రోల్ సెట్లు, గౌరవం సెట్లు అనమాట. నేనైతే ఫస్ట్లో చిన్నపిల్లలు ఏమైనా ఆడుకునేవి అనుకున్నానండి, నిజంగా నాకైతే ఐడియా రాలేదు యాక్చువల్గా. ఇంకా మనకి చెంబుల్లో కూడా డిఫరెంట్ మోడల్స్, వీటిని మనం ఫ్లవర్ వాజ్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చండి. సో చూస్తున్నారు కదా ఎలా ఉన్నాయి ఏంటి అని చెప్పేసి. ప్రీవియస్ వీడియోతో కంపేర్ చేస్తే ఈ వీడియోలో అయితే చాలా కొన్ని కొత్త ఐటమ్సే ఉన్నాయండి, వెరైటీగా కనిపించే ఐటమ్సే. ఇంకా మన వాళ్ళ కోసం తీసుకున్న ఇది చూపించాను కదండి నేను ఆల్రెడీ, కుంపటి ఇవన్నీ కూడా. సో ఇంకా ఫ్లవర్తో వచ్చిన బౌల్ మోడలు, పువ్వుల బుట్టలు, ఇవన్నీ కూడా చాలా డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయండి. ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్లో ఉన్నాయి. సో ఇక్కడైతే చూస్తున్నారు కదండి ఏమేమి కలెక్షన్ ఉన్నాయా ఏంటా అని. నేను డీటెయిల్డ్గా చెప్పేదానికన్నా కూడా మీరు క్లియర్గా అబ్జర్వ్ చేస్తేనే మీకు తెలుస్తుంది. మనకి పోపుల బాక్స్లో కూడా ఇక్కడ చూస్తే మీకు తెలుస్తుందండి 4 సైజెస్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. మొత్తం మనకి ఆల్రెడీ 2 సైజెస్ అయితే రెగ్యులర్గా నేను పంపిస్తున్నాను. ఒకటి బాగా స్మాల్ సైజు, ఒకటి బాగా బిగ్ సైజు. ఈ 2 సైజెస్ అయితే నేను పంపిస్తున్నానండి. మధ్యలో 2 సైజెస్ అయితే మనకి కొంచెం రేర్గానే దొరుకుతాయి. అంటే మోస్ట్లీ మన వాళ్ళు ఎవరు కూడా మధ్య సైజ్ అయితే అడగలేదు. వేరే డిఫరెంట్ మోడల్స్లో కూడా పంపించాను నేను ఇంకా. సో చూస్తున్నారు కదండి లక్ష్మీదేవి అమ్మవారి విగ్రహం అని చెప్పేసి, సరస్వతీదేవి విగ్రహం, ఇంకా ట్రైబల్ సెట్ మనందరికీ తెలిసిందే, షోకేస్లో పెట్టుకోవడానికి బాగుండే ఒక మంచి ఐటమ్ ట్రైబల్ సెట్ అయితే. ఇంకా కలెక్షన్ అన్నీ కూడా మీరే చూసేయచ్చండి, ఏమేమి ఐటమ్స్ ఉన్నాయి ఏంటా అని. కొత్తగా ఏదన్నా కనిపిస్తే డెఫినెట్గా నేనైతే ఫోటోలు, వీడియోలు అవన్నీ తీసి మీ అందరితో షేర్ చేస్తాను అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. సో అలానే తీసా అనమాట ఈసారి కూడా. మీ ఎవరికన్నా వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్, షేర్ అండ్ కామెంట్ ఇవ్వడం అయితే మాత్రం అసలు మర్చిపోకండి. ఇంకా నేను చెప్పే అయితే కామన్ వర్డ్స్ అనమాట అన్నీ కూడా, బట్ ఐటమ్ అయితే కొద్దిగా కొత్తగా ఉంటాయండి. లేటెస్ట్ కలెక్షన్ కొన్ని యాడ్ అయ్యాయి.
అదైతే నేను చెప్పగలను డెఫినెట్గా. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి ఏనుగులు చిన్న సైజులో చాలామంది అడిగేవారండి. సో ఎంత క్యూట్గా ఉన్నాయి ఈ ఏనుగులు కూడా చూడడానికి. మనకి మోస్ట్లీ పేరే అన్నమాట ఏనుగులు అవిను. రాధాకృష్ణుల విగ్రహాలు, అమ్మవారి విగ్రహాలు, వరాహిదేవి విగ్రహం చూసారు కదండి, జస్ట్ 3 ఇంచ్లో. అసలు మొన్నటి వరకు చాలామంది అడిగారండి, మాకు 3 ఇంచ్లో కావాలి, ఉగ్రరూపం కదా పెద్దది ఎక్కువ వద్దు అని చాలామంది అడిగారండి. సో ఇప్పుడైతే మనకి అవి అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదండి, ఒక చిన్న బిందె అనమాట. అంత హెవీ వెయిటెడ్ కూడా కాదు, లైట్ వెయిటే బింది. ఆ బింది కూడా ఎంతో లేదు, చూస్తున్నారు నా చేతిలో పెట్టుకుని గిరగిరా తిప్పుతున్నానంటేనే మీకు అర్థమవుతుంది. ఒక చేతిలో పెట్టి తిప్పానంటేనే అది ఎంత చిన్న బిందా ఏంటా అని చెప్పేసి. సో అంతే అండి, అది ఇంచుమించు ఒక 4 ఇంచ్ అలా ఉండొచ్చు మేబీ, అంతే హైట్. ఇంకా ఇక్కడ చూసినట్టయితే ఇత్తడి కుంపటి అనమాట. ఆల్రెడీ చెప్పాను కదండి, మన వాళ్ళు ఒకరు తీసుకున్నారు, ఇప్పుడు మాఘమాసం స్టార్ట్ అవుతుంది, దానికోసం పాలు పొంగించుకోవడానికి ఉంటుందని ప్రిఫర్ చేశారనమాట వాళ్ళైతే ఈ ఐటెంని. సో ఐటెం అయితే వాళ్ళకి బాగా నచ్చిందండి. తెలిసిందే అందరికీ, నేను ఏదన్నా ఐటెం పంపిస్తే నేను అన్నీ చెక్ చేసి పంపిస్తాను, క్వాలిటీ ఐటెం పంపిస్తాను అదంతా అని చెప్పేసి. సో ఇదిగో చూస్తున్నారు కదండి, ఏముంది దీన్ని వాడగలమా అని మనసు ఒప్పుద్దా అని అనుకుంటాము, బట్ అలాంటి ప్రాబ్లం ఏమి ఉండదండి. ఎంచక్కా మనం బొగ్గులు పొయ్యి పెట్టుకుని దాని మీద మళ్ళీ దీని మీద కూడా బ్రాస్ ఇప్పుడు మనం ఆల్రెడీ పంపిస్తున్నాం రెగ్యులర్గా అందరికీ పాలు పొంగించుకునేవి, అది యూజ్ చేసుకుంటే కనుక ఇంకా బాగుంటుందండి. సో చూస్తున్నారు కదా మీరే డిఫరెంట్ కలెక్షన్స్. ఇంకా దీనికన్నా కూడా స్మాల్ పీస్ ఒకటైతే అవైలబుల్గా ఉందండి. ఆ స్మాల్ పీస్ అయితే మనకి షోకేస్లో పెట్టుకునే బాగుండే అంత ఉంది చూడ్డానికైతే, కానీ అది కూడా యూజ్ చేసుకోవడానికి పనిచేస్తుంది మనకి. మేబీ 7 into 6 ఇంచో 5 ఇంచో ఎంతో ఉందండి మెజర్మెంట్ అయితే, నాకు సరిగ్గా ఐడియా లేదు. నేను ఆల్రెడీ క్లిప్లో అది కూడా యాడ్ చేశాను, మీకు తెలుస్తుంది కదా అని, ఆ చిన్నది ఎంత ఉంటుందా అని. ఇదైతే పెద్దదండి, నెక్స్ట్ సైజు కొద్దిగా, కానీ సాలిడ్ పీసే, లైట్ వెయిట్ మాత్రం అస్సలు కాదండి. ఇంకా నేనైతే ఇంటికి ఒక వెరైటీ ఐటెం తీసుకొచ్చానండి. అవి ఏంటంటే అగరబత్తులు గుచ్చుకునేదన్నమాట. చాలా క్యూట్గా అనిపించింది. ఇది కూడా మన వాళ్ళే సెలెక్ట్ చేసుకున్నారండి. సో ఓకే అండి, చూస్తున్నారు కదా మీరు. సో అగరత్తులు గుచ్చేది ఒకటి, అది కూడా మన దగ్గర ఇంకొక పీస్ అయితే అవైలబుల్గా ఉంది. ఎవరైనా కావాలంటే చెప్పండి. చెస్ అదేంటి వైకుంఠపాళిలో ఆడుకునే దియా మోడల్లో వచ్చింది. ఈ బౌల్ అయితే జస్ట్ 1 లీటర్కి ఇంకొంచెం పైన అండి మిల్క్ కెపాసిటీ దీనిది. 1 లీటర్ మీద ఇంకొద్దిగా పడుతుంది అనమాట. సో చూస్తున్నారు కదా, ఈ బౌల్ని అయితే ఆల్రెడీ మనం రెగ్యులర్గా ఈ బౌల్ అయితే పంపిస్తూనే ఉంటున్నాము. వెయిట్ అయితే ఎక్కువే ఉంటుంది, కానీ కానీ మనకి పోత గిన్నె వెయిట్ ఎక్కువ ఉంటుంది, ప్లస్ స్ట్రాంగ్గా కూడా కనిపిస్తుందండి. చూడడానికి ఏంటి, యూస్ చేసుకోవడానికి ఏంటి, అన్నిటికీ బాగుంటుంది. ఇది గంగాళాలు అంటున్నారు. సో ఓకే, పరాలు గంగాళాలు మన ఇష్టం అనమాట, ఎలా పిలిచినా. షాప్లో వాళ్ళైతే మెనీ ప్లాంట్ బౌల్ అని చెప్పేసి అంటున్నారు. జస్ట్ దీనిలో ఇదేంటి బౌల్స్లో ఇవి వేస్తున్నారంటండి ప్లాంట్స్ అయితే. ఇంకొకటి ఏంటంటే మనకి ప్రసాదాలు పెట్టడానికి కూడా ఎక్కువగానే యూజ్ చేస్తున్నారండి ఈ ఐటమ్ అయితే. చూస్తున్నారు కదా, ఇది ఒక డై షేప్లో వచ్చిందనమాట. ఇదైతే అగరత్తులు గుచ్చున్నది, ఇందాక చెప్పాను కదండి. ఈ పీస్ ఆల్రెడీ మన దగ్గర అయితే ఒకటి అవైలబుల్గా ఉంది. ఆ రోజు షాప్లో ఎన్నో లేవు. సరే మన వాళ్ళు అడిగారు. సేమ్ డే ఒక 3 మెంబర్స్ అయితే అడిగారండి నన్ను, బట్ స్టాక్ అయితే అవైలబుల్గా లేదనమాట. సో ఇంకా ఒకటి అయితే ఉంది, అది మనకు చూపిస్తున్నాను మన ఫ్యామిలీ మెంబర్స్కి ఇవాళ. ఇంకా ఇదైతే స్పెషల్గా ఒకళ్ళు సెలెక్ట్ చేసుకున్నారండి. ఆ లడ్డు వినాయకుడు, రుద్రాక్ష వినాయకుడు అంటున్నాము దాన్ని, కృష్ణుడిని, ఈ చిన్న చిన్న ఇత్తడి గ్లాసులు ప్రసాదం పెట్టుకోవడానికి దేవుడి దగ్గర చిన్న చిన్న బిందెలు, వాటర్ వేసి ఫుల్గా వాటర్ వేసి పెట్టినా సరిపోద్దండి దేవుడి దగ్గర, లేదంటే పాలు పోసినా సరిపోద్ది అనమాట. సో చూస్తున్నారు కదా ఏమేమి ఐటమ్స్ ఉన్నాయి ఏంటి అని చెప్పేసి. ఇంకా పోత గిన్నెలు అనమాట. పోత గిన్నెల్లో కూడా మనకి డిఫరెంట్ సైజెస్ అయితే ఉంటాయండి. ఇదైతే దగ్గర దగ్గర మనకి 7 litre, 7.5 litre capacity వరకు పడుతుంది. సో నెక్స్ట్ సైజ్ అయితే 9 ఒక సైజు కూడా ఉంది, 9 పట్టేది. తర్వాత కొంచెం తక్కువకి వెళ్ళాము అంటే 7 లీటర్స్ పడుతుంది. ఇంకా అంతకన్నా తక్కువైనా కూడా అసలు బాగోదండి. ఇంకా రైస్ వీటిలో వాటిలో మనం కుక్ చేసుకోవాలన్నా అనుకున్నా కూడా. సో చూస్తున్నారు కదండి, వీటిలో అయితే ఆల్రెడీ మనం ఒక 6 పీస్ సెట్ అయితే పంపించాము. ఇంకా ఒక 3 పీస్ సెట్ అయితే మళ్ళీ మన వాళ్ళకి ఒకరు పంపించాము. ఇప్పుడైతే ఓన్లీ 2 పీస్ సెట్ అండి. ఇది కూడా మన వాళ్ళు అడుగుతున్నారు అనమాట ఇప్పుడు. సో ఇది కూడా కొంచెం టైం తీసుకొని పంపిస్తే బాగుంటుంది.